గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. నేను యూట్యూబ్లోకి వచ్చేసి దగ్గర దగ్గరగా ఇది 3వ సంవత్సరం గోవింద సేవ ఛానల్ ఆరంభం చేసి. ఆరంభంలో జీరోనే అయినా ఏం తెలుసండి, ఆరంభంలో కాస్త నిదానంగానే మాట్లాడేదాన్ని. ఆరంభంలో ఓల్డ్ వీడియోస్ అని చూడండి, నావి పాత వీడియోస్ వస్తాయి. ఈ ప్రయాణంలో ఎన్నో అవరోధాలు, అడ్డంకులు, ఒడిదుడుకులు అవన్నీ సహించడం నాకు అలవాటైపోయింది బాగా. నన్ను సహించుకుంటూ వస్తా, దాని గురించి భయపడను, లెక్క చేయను, పట్టించుకోను. ఎంతోమందిని కలవడం జరిగింది. అందులో సోదరీమణులు, మాతృమూర్తులు, మహిళలు బాగా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైనా నాకు మెయిల్స్ చేస్తూ ఉంటారు, ఫోన్లో కూడా మాట్లాడుతూ ఉంటా. కొందరికైతే నేను చాలా భయంకరమైన పరిస్థితుల్లో కౌన్సిలింగ్ కూడా ఇవ్వాల్సి వచ్చింది. మీరంత కౌన్సిలింగ్ ఇచ్చేంత గొప్పవారా, మీకు అంత పెద్ద వయసు ఉందా, మీకు ఏం తెలుసు అని అనుకుంటారేమో. మన అక్క చెల్లెళ్ళు మనకు తోచినంతలో మరి చెప్పుకోవాలిగా, ధైర్యం చెప్పుకోవాలిగా. నాకు తోచినంతలో, భగవంతుడు నాకు అనుగ్రహించినంతలో ఏదో రకంగా నేనైతే ప్రయత్నం చేసేదాన్ని. ఇంకొకళ్ళు అంత అవస్థలో ఉంటే, అంత బాధలో ఉన్నప్పుడు మనం చూస్తూ ఎలా ఊరుకుంటామండి? ఏదో రకంగా ప్రయత్నం అయితే చేసి గట్టెక్కించేదాన్ని. నాకు అది మొదటి నుంచి కూడా అలవాటు. ఎవరైనా కూడా మన దగ్గర వచ్చినప్పుడు విడిచిపెట్టే అలవాటు నాకు లేదు. ఎవరైనా సరే నన్ను వాడుకొని మోసం చేసేది వాళ్ళ కర్మ, కానీ నేనైతే అందరితోటి ప్రేమపూర్వకంగానే నాకు తోచినంతలో సహకరిస్తూనే ఉంటానన్నమాట. నాకు అలా అలవాటు. సరే, ఇంతకు విషయం ఏమిటంటే, మహిళలలో నేను చూసినంత వరకు రకరకాల భయాలు. ఈ భయాల గురించి అతిగా ఆలోచించి, అతిగా ఆందోళన పడి, నిద్ర లేక టెన్షన్ పడి, కుటుంబ సభ్యులు మనసులను కూడా బాధ పెట్టి, వాళ్ళని కూడా కలవర పెట్టేసి, లైఫ్ లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళిన వాళ్ళు, పిచ్చోళ్ళు అయిపోయిన వాళ్ళు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి సైకలాజికల్గా కౌన్సిలింగ్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను చూశాను, నేను చాలామందితో మాట్లాడాను. నాకు చాలా ఆశ్చర్యం, అంటే నాకు కూడా ఇంత దారుణంగా ఉంటుందని తెలియదు. తర్వాత తర్వాత నాకు యూట్యూబ్లోకి వచ్చేసేసి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి ఆ పరిస్థితులు చూసిన తర్వాత నాకు అర్థమయ్యాయి అనమాట. వీటిలో మన రకరకాల పీరియడ్స్ గురించి భయాలు, అతి శుభ్రం కొందరికి, ఇంకా టెన్షను. భర్తని వాడు బయటికి వెళ్ళి వర్క్ చూసుకొని సాయంత్రం ఇంటికి వస్తే ఆ భర్తని వాడు ఇంట్లో అడుగు పెట్టుకుని పో పో నువ్వు ముందు బాత్రూంలోకి వెళ్ళేసి స్నానం చేయి, స్నానం చేయి, అత్తాకు ఇత్తాకు కూర్చోవద్దు. వాడు పాపం అలసిపోయి వస్తాడు, వచ్చి కాస్త సోఫాలను కుర్చీలోను జారబడి కూర్చుంటాడు. కుదిరితే రిమోట్ కనపడితే టీవీ ఆన్ చేసుకుంటాడు, ఒక గ్లాసుడు నీళ్లు తాగుతాడు, తాగాలనిపిస్తే వేడివేడిగా టీయో కాఫీయో తాగుతాడు, కాసేపు లేజర్గా కూర్చుంటాడు. తర్వాత పోతాడు కదా స్నానానికి. అబ్బే నువ్వు ఇంట్లోకి వచ్చావు కదా ముందు బాత్రూంలోకి వెళ్ళిపో, స్నానం చేయి, అప్పుడు దాకా ఏం తాగకూడదు, ఆ గుడ్డ నువ్వు ముందే వాషింగ్ మిషన్లో వేసేసి నువ్వు స్నానం చేయి. ఓ పాపం శ్రమపడి వచ్చిన భర్తని వీళ్ళ భయాలతోటి చంపుకు తింటాం, వేపుకు తింటాం. విడాకుల వరకు వెళ్ళిన కేసులు నేను చూశానండి. చాలామందికి యూఎస్లో ఉన్న కొందరు మహిళలకు కూడా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ఈ విషయాల గురించి దారుణమైన స్థితిలో ఉన్న వాళ్ళకి నేను కౌన్సిలింగ్ ఇచ్చానండి ఫ్రీగా. నేనేమి ఎప్పుడు ఎవరి దగ్గర తీసుకోను.
మన సోదరి మనులు ఎవరైనా సరే మన వాళ్ళు దుఃఖంలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు దానికి ఫీజులు నిర్ణయించి ఇవన్నీ కూడా ఆలోచనలు నాకు రావు. భగవత్ ప్రాప్తిగా భగవంతుడిచ్చే ప్రసాదం ఏదైతే ఉందో అది సరిపోతుంది నాకు. సరే, నేనైతే చేయగలనంత వరకు కూడా ఇట్లాంటివి చేస్తూనే ఉన్నాను కాబట్టి ఆ అనుభవమే చెప్తున్నాను నేను. ఒక కామెంట్ కూడా పెట్టారు ఎవరో కూడా, అమ్మా యూట్యూబ్లో వచ్చే వాటికి ఆడవాళ్లకు మానసికంగా శారీరకంగా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సరే, మీ మాటలు వీడియో చూసి ధైర్యం తెచ్చుకొని వేరే పనులు చేసుకుంటున్నాం. కొందరైతే అది ముట్టుకోవాలి, ఇది ముట్టుకోవద్దు, అది ఎక్కడ పెట్టద్దు, ఇది ముట్టుకుంటే కడగాలి, ఇలాంటివి యూట్యూబ్లో చూసి ఎంతో ఇబ్బంది పడుతున్నారమ్మా. డాక్టర్ దగ్గరికి కౌన్సిలింగ్కి వెళ్ళిన వాళ్ళని కూడా నేను చూశాను తల్లి. ఇక ఆ తర్వాత ఏదో నన్ను పొగుడుతూ పెట్టారు. ఆ పొగడతలు అక్కర్లేదు రండి, ఎంతో కొంత మీకు నేను ఉపయోగపడితే అదే చాలు. సరే, ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కాక మానసికంగా శారీరకంగా ఎంతో క్షోభను అనుభవిస్తున్నారు. ఈ వీడియోలు ఏవో ఉపయోగపడుతున్నాయి, ఇది కామెంట్స్ సారాంశం. ఇలాంటి కామెంట్స్ మొన్న ఈ మధ్య చేసిన వీడియోస్కి చాలా వచ్చాయన్నమాట. కొందరైతే మా భర్త ఏదో ఒక జాబ్ చేస్తున్నాడు, ఏదో పోలీస్ జాబు, అది ఇంటికి రాగానే ఇమీడియట్గా బాత్రూంలోకి వెళ్ళి నెట్టేస్తాను నేను, గొడవలు అవుతున్నాయి, మా వారు కోపం తెచ్చుకుంటున్నారు, అయినా వినడం లేదు నాకు, మతాలు అయిపోయింది అనేసి కొందరు. ఎవరైనా ఇంటికి వచ్చినా వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో, పీరియడ్స్లో ఉన్నారో ఏంటో, సోఫాల మీద కూర్చుంటారో, కుర్చీల్లో కూర్చుంటారో, ఇండ్లలోకి బెడ్రూమ్లోకి వస్తారో అనేసి భయంతో బతుకుతున్నాం అనేసి కొందరు. ఒక మాట చెప్తున్నాను, మీరు శ్రద్ధగా ఆలకించే ప్రయత్నం చేయండి. మనం అందరము మనుషులం. మొదట ఒకరికొకరము సహకారం అందించుకుంటూ ఒకరికొకరము తోడుగా బ్రతకాల్సిన వాళ్ళం ఈ సమాజంలో. మానవ మనుగడ ఎలా ఉంటుంది? ఒంటరిగా మనగలుగుతాడా మనిషి? చుట్టుపక్కల సహకారము, తోడు, నీడ ఏమీ లేకుండా అభ్యుదయం సాధ్యమవుతుందా? స్నానము, శుద్ధి ఎందుకు చెప్పారో తెలుసా? ఆరోగ్యంగా ఉండడం కోసం చెప్పారు. ఆరోగ్యంగా ఉండి, ఉత్సాహంగా ఉండి, తొందరగా సత్తువ తగ్గిపోకుండా, ఉత్సాహం తగ్గిపోకుండా, ఎప్పుడూ చక్కటి ఆరోగ్యంతో, చక్కటి వర్చస్సుతో, చక్కగా ఉత్సాహంగా ఉండాలి. సమాజంలో నలుగురు కూడా మనల్ని చూసి ప్రభావితం అవ్వాలి, చిచ్చి అని దూరం పెట్టకూడదు అనమాట. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా సరే శుభ్రతకు బాగా ప్రాధాన్యత ఇచ్చింది సనాతన ధర్మంలో. ఆరోగ్యరీత్యా సమాజంలో మనకు ఒక పేరు ఉండడం కోసము, నలుగురు మన దగ్గరికి రావాలంటే మనం చక్కగా శుభ్రంగా ఉన్నంతలో నీట్గా ఉండాలి. మన మాటలు వినసొంపుగా ఎదుటి వాళ్ళకి ధైర్యం కలిగించే విధంగా ప్రేమపూర్వకంగా దయగా ఉండాలి. చేతలు కూడా అలాగే ఉండాలి, మాటల వరకు ఉంటే కుదరదు.
ఇవన్నీ మనకి సనాతన ధర్మంలో చెప్పిన కారణం ఏంటంటే మానవాళి అభ్యుదయం కోసం. కుటుంబము, సమాజము ఏదైనా సరే ఒక సమూహము అభ్యుదయం చెందడం కోసము ఇవన్నీ కావాలి. అంతేగాని భయాల కోసం ఇవన్నీ ఏర్పడ్డాయి అంటే దురదృష్టకరమైన పరిణామం అని చెప్పుకోవాలి. ఇవన్నీ భయాల కోసమా? అది ముట్టుకోవద్దు, ఇది అంటుకోవద్దు, అది పీరియడ్స్, వీళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోకి రాకూడదు, ఏంటిది? ఆ మాత్రానికి ఏమవుతుందని, ఏం తీసుకుపోతామని, ఏమని అర్థం జరుగుతుందని ఒక్కడా ఒకటి గుర్తుపెట్టుకోండి. కొన్ని నిషిద్ధమైన సర్టన్ పీరియడ్స్లో, వేళలలో దేవతార్చన, ఆధ్యాత్మికమైన కొన్ని పనులు చేయకుండా ఉండాలి. అంతవరకే గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు ఒక మహిళకు పీరియడ్స్ వస్తాయి. పీరియడ్స్ ఉన్న మహిళ ఆధ్యాత్మికమైన అనమాట, అంటే దేవతార్చన, నిత్య దీపారాధనలు ఇలాంటివన్నీ కూడా చెయ్యకుండా, అంటే దైవ సంబంధిత కార్యక్రమాలు చేయకుండా విశ్రాంతి తీసుకోవాలి. తనకు చేసేవాళ్ళు ఉంటే ఇంట్లో పనులు, వంట వార్పులు అవన్నీ కూడా తను చేయకుండా వాళ్ళతో చేపించుకొని విశ్రాంతి తీసుకోవచ్చు. తనకు చేసేవాళ్ళు ఎవరు లేకపోతే తనే చేసుకోవాలి, ఇంకెవరు చేసేవాళ్ళు ఉన్నారు? అలాగే కొన్ని మృత శౌచాలు, జాత శౌచాలు లాంటివి అనమాట. అవి ఉన్నప్పుడు ఏదో ఒక 10 రోజులు, 12-13 రోజులు ఏదో పురిటి మహిళ అంటారు, ఎవరైనా పోయినప్పుడు సూతకం అంటారు. కాస్త దేవతార్చనకు దూరంగా ఉండాలి. ఇంతవరకే చెప్పబడింది. అది కూడా ఏంటంటే కొంచెము హైజీనిక్ పర్పస్ ఒకటి, నీకు మనసు కుదరదు. పీరియడ్స్లో ఉంటావండి, ఒకసారి నేను చెప్తున్నాను ఆలోచించండి ఒకసారి. ఒకటి పీరియడ్స్లో ఉన్నా కూడా నువ్వు పూజ చేయొచ్చమ్మా అని చెప్పామనుకోండి కాసేపు. ఈ పీరియడ్స్లో ఉన్న మహిళ ఎంత నొప్పులు, ఎంత బ్లీడింగు ఎలా ఉంటుందో మహిళలకి అనుభవమే కదా. ఈ పరిస్థితిలో దేవుడి దగ్గరికి పోయి దీపాలు వెలిగించి, పువ్వులు కట్టి, పూలదండలు వేసి, ఆరతులు ఇచ్చి, స్తోత్రాలు చేసి, నైవేద్యం వండి పెట్టి చేయగలుగుతుందా? విశ్రాంతి తీసుకో, వదిలేసి విశ్రాంతి తీసుకో. ఇప్పుడు కొందరు డౌటు, నేను 5 రోజులు వదిలేస్తే వచ్చే పుణ్యం ఎక్కడ రాకుండా పోతుందో. ఈ పుణ్యాలు కొలుచుకోవడం అనేది మహాపాపం. నాకు వచ్చే పుణ్యం ఎక్కడ రాకుండా పోతుందని పుణ్యాల మీద వెంపర్లాట ఉందంటే అదంతా పాపంగా పరిణమిస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. పుణ్యం మీద మనిషికి వెంపర్లాట ఉండకూడదు అసలుకి. ఏ కర్మ చేసినా కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి కృష్ణార్పణమని ఏమి చేసినా భగవంతుడికి అర్పించే ఆచారం ఉంది సనాతన ధర్మంలో. నీవు ఉంచుకునే ఆచారం లేదే, మరి ఇప్పుడు పుణ్యం గురించి నీకు ఎందుకు వెంపర్లాట? ఈ 5 రోజులు పీరియడ్స్లో నేను పూజ చేయలేకపోయాను, నాకు ఎక్కడ పుణ్యం రాకుండా పోతుందో. ఇలాంటి వెంపర్లాట ఉంటే ఉన్న పుణ్యం కూడా పోతుంది, తెలుసా మీకు ఆ విషయం? వెంపర్లాట ఉండకూడదు పుణ్యం గురించి. నువ్వు చేయాలనుకున్న సత్కర్మ చేసి విడిచిపెట్టేంతవరకే. ఇంకొందరు నాకు చాలా ఇష్టం అండి దేవుడు అంటే, అమ్మవారంటే ఇష్టమండి, మనకి ఇష్టం ఉండాలి. కానీ ఏమవుతుందండి, పీరియడ్స్లో కూడా పూజలు చేసుకుంటే ఆవిడ ఇచ్చినవే కదండి పీరియడ్స్, మలమూత్రాలు కూడా ఆవిడే ఇచ్చిందమ్మా.
ఇచ్చింది కదా అని ఎక్కడ పడితే అక్కడ వదులుతున్నావా? బాత్రూంలో పోయి వదులుతున్నావు. ఇంకెంతకంటే చండాలంగా మాట్లాడితే యూట్యూబ్లో, సోషల్ మీడియాలో బాగోదు. మలమూత్రాలు కూడా ఆవిడే ఇచ్చింది, మొత్తం ఆవిడే ఇచ్చింది. ఇచ్చినా ఏది ఎక్కడ వాడాలి, ఎప్పుడు వాడాలి, ఏ పరిస్థితులు ఎలా ఉండాలి అనే దానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి శాస్త్రం కూడా ఆవిడే ఇచ్చింది. అది ఎందుకు పాటించవు నువ్వు? ఈ మధ్యకాలంలో యక్షాలు ఎక్కువైపోయినాయి. పీరియడ్స్లో ఉన్నా కూడా నేను పూజలు చేస్తా. పీరియడ్స్ అమ్మవారు పెట్టలేదా? చేస్తే ఏంటి తప్పు అంటే, నీకు నిజంగా అమ్మవారంటే అంత ఇష్టం ఉన్నప్పుడు ఆ శాస్త్రాన్ని కూడా పాటించు. ఆవిడే చెప్పింది విశ్రాంతి తీసుకోవాలి. అమ్మవారు చెప్పినట్టు విశ్రాంతి తీసుకో. ఆవిడ చెప్పినట్టు వినడము భక్తి అవుతుంది. కానీ రెటమతంగా నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను అంటే భక్తి ఎలా అవుతుంది? ఈ రెటమతపు యక్షాలు ఎక్కువైపోయినాయి ఆడవాళ్ళలో ఈ మధ్యకాలంలో. పీరియడ్స్లో ఉన్నప్పుడు, జాతమృత శౌచాలలో ఉన్నప్పుడు దేవతార్చన ఆపి విశ్రాంతి తీసుకొని నామస్మరణ చేసుకోవచ్చు. సెల్ ఫోనుల్లో ప్రవచనాలు, పాటలు లాంటివి వినొచ్చు. దేవుడి సినిమాలు, భక్తి సినిమాలు చూడొచ్చు. గుళ్ళు గోపురాలు లాంటివి లైవ్లు ప్రత్యక్ష ప్రసారాలు చూపించినా కూడా హాయిగా చూడొచ్చు, తరించవచ్చు. ఎంతకంటే చేసే తపస్సు ఇంకేం కావాలి ఇంట్లో? ఎప్పుడు కాస్త శుభ్రంగా ఉంటారో కాస్త స్నానం చేసేసి ఉతికిన బట్ట కట్టుకొని దీపారాధన, మీకు తోచినంతలో పూజ, తోచినంతలో సూత్రపారాయణాలు, తోచినంతలో ఏదైనా గ్రంథాలు చదువుకోవడం చేసుకోండి. అలసిపోయి ఇంటికి వచ్చిన భర్తని నువ్వు వచ్చిరగానే పోయి స్నానం చేయి, అది ముట్టుకోకు, సోఫాలో కూర్చోకు, ఉయ్యాల్లో కూర్చొని ఊగకు, నువ్వేమీ తాకూడదు, నీకు టీ కూడా ఇవ్వను, నీకు నీళ్ళు కూడా ఇవ్వను, నువ్వు స్నానం చేయాలి అని విసిగించి వేధించకండి. కుటుంబం కోసం కష్టపడతాడు యజమాని. ఇంటికి వచ్చిన వాడు బయట ఎక్కడో తిరిగి ట్రాఫిక్లో నానా బాధలో పడి ఇంటికి వచ్చిన వాడు 5-10 నిమిషాలు కాస్త విశ్రాంతి తీసుకోవాలనుకుంటాడు. వేధించి మనం ప్రాణాలు తీస్తే ఒక పాపం అవుతుంది. ఏం చేస్తారండి? ఇంటికైనా విషం తీసుకొచ్చి చల్లుతారా ఇంట్లో? వచ్చారు కదా, 10 నిమిషాల్లో చేస్తారు స్నానం. పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చి రాగానే వాళ్ళ కడుపు ఆకలి అవుతుంటే కాళ్ళు చేతులు కడిగించి మొహం కడిగించి ముందు ఏదైనా పెట్టేయండి. మీరు ముందు స్నానాలు చేయాల్సిందే, ఏదంటే నాకు ఇంటికి ఏదో అవుతుంది చంపకండి. ఆ విధంగా ఈ విధమైన అతి శుభ్రంతో కాలిపోకండి. ఎవరైనా సరే అనుకోకుండా మీ ఇంటికి వచ్చినా, ఆ వచ్చిన వాళ్ళు ఏదైనా సరే ఏ సూతకంలో ఉన్నా, ఆ వచ్చిన మహిళ అనుకోకుండా పీరియడ్స్లోను ఎలా ఉన్నా కూడా నీ ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులు నారాయణ స్వరూపాలు, నువ్వు ద్వేషించకూడదు. ఆ పీరియడ్స్లో ఉన్నారు మీరు రాకూడదు, గడప బయట నుంచి మా ఇంట్లోకి రాకూడదు, అడుగు పెట్టకూడదు. మీరు సూతకంలో ఉన్నారు, మీ నాన్నగారు పోయారు కదా, మా ఇంటికి రాకూడదు, రాకూడదు. ఇంటికి వచ్చిన వ్యక్తి ఎవరైనా సరే అతిథి అభ్యాగతులను అగౌరవపరిచారంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని అగౌరవపరిచినట్లే. అతిథి అభ్యాగతులు అభ్యాగత స్వయం విష్ణు, అతిథి దేవోభవ. నీ ఇంటికి వచ్చిన వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా నువ్వు కూర్చోబెట్టి ఖచ్చితంగా మర్యాద చేయాల్సింది. నీ భారతీయ సత్సాంప్రదాయం నీకు అదే నేర్పింది, ఆ సంస్కారమే నేర్పింది. నీకు అంటుంది, నీకు అది ఉంది, ఇది ఉందని వాకిటి బయట ఆపే సాంప్రదాయం ఎక్కడుంది నీకు? ఎవరు నేర్పారు ఇది?
కుసంస్కారాలు నేర్చుకోవడానిక ఈ పూజలు, భక్తులు, మడులు, ఆచారాలు ఉంది. పిచ్చి వదిలించుకోవడం, అవి ముట్టుకోకూడదు, ఇవి అంటుకోకూడదు, వాళ్ళు రాకూడదు, వీళ్ళు కూర్చోకూడదు, శుభ్రంగా ఉంచుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి, శుభ్రం. మనం చేస్తే మన అశుభ్రంగా ఉన్న శ్మశానంలో తగలేసేది. పిచ్చి వదిలించుకొని ఏది ఎంతవరకు జరుగుతుందో అంతవరకు జరుపుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఇంట్లో వాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వండి, ప్రశాంతంగా బ్రతకనివ్వండి. హిందువులలో, సమాజంలో, బయట ఎక్కడెక్కడో మున్సిపాలిటీలో పనులు చేసేవాళ్ళు, హాస్పిటల్స్లో పనులు చేసేవాళ్ళు, మార్చూరీల్లో అంటే శవాగారాలు వాటిల్లో పనులు చేసేవాళ్ళు, రోడ్ల మీద పనులు చేసేవాళ్ళు, కూలీలుగా పనులు చేసేవాళ్ళు, ఫ్యాక్టరీల్లో పనులు చేసేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. ప్రతిదీ అంటూ అశుభ్రం అంటూ అశుభ్రం అంటే ఎవరితోటి నువ్వు బ్రతకలేవు. వాళ్ళందరినీ కూడా ప్రేమించు, వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకో, వాళ్ళతో కూడా సుహృద్భావంతో ఉండు. నిజంగా భగవత్ ప్రాప్తి కావాలి అనుకునే వాళ్ళు ఇలాగే ప్రవర్తించాలి. కాబట్టి పిచ్చిని వదిలేసి, భయాలు ఆందోళనలు వదిలేసి అందరినీ ప్రేమించాలి, అందరినీ ఆదరించాలి. ఉన్నంతలో జరుపుకోండి, ప్రశాంతంగా ఉండండి, భయపడకండి. నేను చెప్పాలనుకున్నది ఇదే. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.